నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని సూలూరు మరియు నాగరాజపురం హరిజనవాడలలో దాదాపు మూడు వేల కుటుంబాలు నివసిస్తున్నారు. ఈ హరిజనవాడలకు చెందిన శ్మశాన వాటిక చెట్లు చామలతో నిండి దహన సంస్కారాలకు చాలా ఇబ్బందికరంగా మారింది. దీనితో భారత కమ్యూనిస్టు పార్టీ పట్టణ సమితి చొరవ తీసుకుని పురపాలక సంఘం కమిషనర్ వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే కమిషనర్ వారు చొరవ తీసుకుని శ్మశాన వాటికను పరిశీలించి జేసీబీతో శ్మశాన వాటికను పరిశుభ్రం చేయించారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నాయకులు పార్థసారథి మాట్లాడుతూ, సుమారు మూడు వేల కుటుంబాలకు చెందిన శ్మశాన వాటిక కాబట్టి పాలక పక్షం మరియు మున్సిపాలిటీ చొరవతో ఇక్కడి వసతులను మెరుగుపరచాలని అన్నారు. ప్రస్తుతం ఇందులోని పిచ్చి తుప్పలను శుభ్రం చేయించడంలో చొరవ చూపిన కమిషనర్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి ఆనంద్ బాబు మరియు నియోజకవర్గ సమితి సభ్యులు తొండ అశోక్ బాబు, సూలూరు గ్రామ కాపురస్తుడు ఇంగలూరు వెంకట సుబ్బయ్య పాల్గొన్నారు.
ఈ శ్మశానము సూళూరు శ్మశానంగా పిలువబడుతుంది తరతరాల నుంచి. దీనికి ప్రత్యేకమైన గుర్తింపు ఏంటంటే ఈడ పూడ్చడానికి కూడా ప్రత్యేకత ఉంది. పక్కనే కాళంగి నది ఉంది. కాళంగి నది దగ్గర పూడ్చడం అనేది ఒక మంచిది. అక్కడ స్నానం చేసి బయలుదేరుతారు. ఈ చాలామంది ఏమనుకుంటారంటే శ్మశానం అంటే పూర్తి చేసి వచ్చేస్తే నా బాధ్యత అయిపోయింది అని అనుకుంటారు కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు చూడండి, ఎప్పుడో పూర్తి చేసిన వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చి వాళ్ళు దండాలు పెట్టి పూజలు చేసుకుంటున్నారు మన పక్కనే. దీనికి అంత ప్రాముఖ్యత ఉంది. అయినా ప్రభుత్వానికి దీని పట్ల శ్రద్ధ లేదు. రెండవది, దీనికి ప్రత్యేకమైన ఒక ఉద్యోగిని పెట్టాల్సిన అవసరం ఉంది. మూడు వేల మంది కుటుంబాలు ఉంటే అక్కడ ఎవరు చచ్చిపోయినా ఇక్కడనే పూడవాల. ఇంకొక రెండు మూడు సంవత్సరాలకి ఇక్కడ స్థలం కూడా లేకుండా పోయే ప్రమాదం ఉంది. అందువల్ల వీటిని బాగు చేసి తర్వాత ఈ స్థలాన్ని అంతా కూడా ఈ సమాధులు కట్టే వాళ్ళకి ఈ పక్క, పూడ్చే వాళ్ళకి ఈ పక్క, కాల్చే వాళ్ళకి ఈ పక్క అని చెప్పి ఒక విభజన చేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో కొంచెం ఇబ్బందులుగా ఉంటే కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తే వారు శ్రద్ధ తీసుకొని జేసీబీ పెట్టి ఈరోజు దీన్ని అంతా కూడా బాగు చేయిస్తున్నారు. వారి వారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాగే దాదాపు ఏడెనిమిది పెద్ద శ్మశానాలు ఈ మున్సి సూళ్లూరుపేట మున్సిపాలిటీ ఏరియాలో ఉంది. అవన్నీ కూడా బాగు చేయాలని చెప్పి కోరుతున్నాం. అంటే కమిషనర్ గారు జోక్యం చేసుకుని దీన్ని తాత్కాలికంగా బాగు చేయిస్తున్నారు. ముఖ్యంగా ఒక పని చేయాలి ఇక్కడ. ఈ గేటు పక్కనే ఇక్కడ ఒక వర్కర్ని పెట్టి ఆయనకు ఒక షెడ్ వేయించి ఉంటే అంతా కూడా సక్రమమైన పద్ధతుల్లో జరుగుతుంది, శుభ్రంగా ఉంటుంది. పక్కనే కాళంగి నది, అక్కడ దాకా రోడ్డు కూడా వేయాల్సిన అవసరం ఉంది. కాళంగి నదిలో దిగి స్నానం చేసి వెళతారు అందరూ కూడా. అందువల్ల అది కూడా కమిషనర్ గారు పాలకవర్గం జోక్యం చేసుకుని చేయించాల్సిందిగా కోరుతా ఉన్నాం.